నమస్తే అండి. ఇప్పుడు మనకు ఒక క్లయింట్ అడుగుతున్న క్వశ్చన్ చూడండి. ఏ చెడు అలవాట్లు, ఏ చెడు చరిత్ర లేని మమ్మల్ని కావాలని నా పైన, నా తల్లిదండ్రుల పైన మరియు మా బంధువుల పైన గొడవ చేస్తూ అనవసరంగా పోలీస్ కేసులు పెడుతూ నిజంగా కౌన్సిలింగులు కానీ విచారణ కానీ ఎక్కడా చేస్తున్నారు, చేయట్లేదు. సంసార విలువ, జీవిత విలువ తెలియని భార్యల్ని కేసులకి భయపడి కాంప్రమైజ్ అయ్యి మేము తీసుకువచ్చినా కూడా వారు మళ్ళీ వాళ్ళ అమ్మ నాన్న వారి బంధువులుతో పొలిటికల్ పవర్ ఉపయోగించి ఏ తప్పు చేయని మమ్మల్ని హింసిస్తున్నారని, కానీ తప్పు చేస్తున్న భార్యలకి బుద్ధి చెప్పి జీవితాన్ని చక్కబెట్టే వ్యవహారం ఎక్కడా జరగట్లేదు. ఈ క్లయింట్ అడిగిన క్వశ్చన్ చూస్తే ఎలా ఉందంటే, అతను ఈ బాధ పడ్డాడా, ఈ బాధ తనకి దగ్గరగా ఉండే సన్నిహితులు ఈ బాధ పడుతుంటే చూస్తున్నాడా అనేది మనం అబ్జర్వ్ చేయాలండి. ముఖ్యంగా ఇదే సార్ జరుగుతుంది. ఇక్కడ ఏం జరుగుతుందంటే, పళ్ళున్న చెట్టుకి రాళ్ళు, పనికిమాలిన చెట్లకి ఏమీ ఉండవు అంటారు. అంటే మంచివాడికే కష్టాలు, చెడ్డవాడికే కష్టాలు ఉండవనేసి. సో ఇదే పర్వం ఇక్కడ జరుగుతుంది. నిజంగా తాగుబోతులు, తప్పుడు పనులు చేసేటువంటి భర్తల మీద ఏ భార్యలు కంప్లైంట్ ఇవ్వలేని పరిస్థితి అండి. నిజంగా నిదానంగా ఉంటారు, చాలా ఒక డిగ్నిఫైడ్ ఫ్యామిలీలో ఉంటారు. అటువంటి వాళ్ళనే ఈరోజు రోడ్డుకి ఇచ్చే పరిస్థితి. ఎందుకంటే వాళ్ళు మాటకి మాట సమాధానం చెప్పి తన్ని తగలేయగల పరిస్థితులు వాళ్ళు ఉన్నారు. వీళ్ళు మాత్రం సొసైటీలో మంచి పేరుతో ఉండి స్టేషన్కి రావడానికి, కోర్టుకు రావడానికి భయపడుతూ ఈ కోడలు పెట్టే బాధ తట్టుకోలేక వాళ్ళు అడిగినంత సొమ్ము ఇచ్చి అక్కడే వదిలించేసుకునే పరిస్థితి అయిపోయింది. ఈరోజు మీరు అంటున్న ఒకే ఒక్క పాయింట్ ఏంటంటే, స్టేషన్లో కౌన్సిలింగ్లు ఎందుకు ఇవ్వట్లేదు అంటే, అసలు మూడు కౌన్సిలింగ్ లేకుండా ఎఫ్ఐఆర్ కట్టగా కట్టరండి. ఎఫ్ఐఆర్ అంటిల్ నేను అదే చెప్తున్నాను, ఎఫ్ఐఆర్ ఇంటెన్షన్ ఏంటో కూడా వాళ్ళకి తెలియకుండా ఈ ఎఫ్ఐఆర్లు ఎవరు పెట్టిస్తున్నారు, ఎవరు ఇలా ఆడవాళ్ళని డైవర్ట్ చేస్తున్నారు, ఎందుకు ఇటువంటి తప్పుడు ఆరోపణలు చేస్తూ వాళ్ళ సంసారాన్ని వాళ్ళే కూలదీసుకునే పరిస్థితికి వెళ్ళిపోయారు అనేది నిజంగా సొసైటీలో ఎందుకు దీని ప్రభావం పడిందో నాకు అర్థం కావట్లేదండి. ప్రతి ఒక్కరు ఫోర్ నైంటీ ఎయిట్ పెట్టేస్తున్నారు, ఎవరు ఇలా మిస్గైడెన్స్ చేశారో అర్థం కావట్లేదు. సో మీరు అడుగుతున్న క్వశ్చన్లో మళ్ళీ సంసార విలువ, జీవిత విలువ తెలియని భార్యలు కేసులు పెట్టితే మేము కాంప్రమైజ్ అయ్యి కాపురం చేసినా మళ్ళీ వాళ్ళ చుట్టపక్కలు, తల్లిదండ్రులు కలిపి వాళ్ళ పొలిటికల్ పవర్ వాడి మళ్ళీ మా కుటుంబ సభ్యుల్ని, మా అక్కల్ని, చెల్లెల్ని ఇబ్బంది పెడుతున్నారు. ఇటువంటి ఆడవాళ్ళకి బుద్ధి చెప్పరా అంటే ఎవరు చెప్పాలి? ఎవరు చెప్పాలండి? ఒక స్టూడెంట్ తప్పు చేస్తే ఒక టీచర్ చెప్తుంది, ఒక కూతురు తప్పు చేస్తే ఒక తండ్రి తప్పు చెప్తాడు, ఒక భార్య తప్పు చేస్తే ఒక భర్త చెప్పడా అండి? అలా చెప్తే ఫోర్ నైంటీ ఎయిట్. ఏదన్నా ఈ పని చెయ్యి అని గట్టిగా గదిమితే ఫోర్ నైంటీ ఎయిట్. ఎందుకు ఇలా లేటుగా వస్తున్నావు అంటే ఫోర్ నైంటీ ఎయిట్. అసలు మాట్లాడితే ఒక అస్త్రం ఆయుధంలాగా గృహహింస అనే చట్టానికి విరుద్ధంగా చేస్తున్న ఈ పని చూస్తుంటే నిజంగా వాళ్ళ నైతిక విలువలు విస్మరించి వాళ్ళ సొసైటీలో ఒక రాక్షసుల పేరుతో తిరుగుతున్నారేమో అనిపించేస్తున్న పర్వం అండి.
అవసరమైన వాళ్ళు ఎవ్వరూ పెట్టట్లేదండి ఫోర్ నైంటీ ఎయిట్, అనవసరమైన వాళ్ళే పెడుతున్నారు. అసలు మీరు చెప్తున్నారు కదా సంసారం విలువ వాళ్ళకి ఎవరు చెప్తారండి? ఎవరండి చెప్పాలి? దాని బాధ్యత ఎవరికి ఉంటుంది? పెళ్లి చేసేటప్పుడు తల్లిదండ్రులు చెప్పాలి, పంచాయతీ చేస్తున్నప్పుడు పెద్ద మనుషులు చెప్పాలి, అమ్మ కాస్త ఈ విషయంలో చూసి చూడనట్టుకో, సంసారం పోగొడతావు పోగొట్టుకుంటావు, ఇద్దరు పిల్లలు ఉన్నారు, సర్లే వాడికి మేము నచ్చి చెప్తాంలే అని చెప్పాలి. అంతేకాని ఏ పెద్ద మనుషుల సమక్షంలో కూడా ఫోర్ నైంటీ ఎయిట్ డేస్ వాడి రోడ్డుకి ఇచ్చేయండి అనే విషయం ఎవ్వరూ చెప్పరు. రీసెంట్గా రెండు మూడు పంచాయతీల్లో పెద్ద మనుషులు అడుగుతున్నారు, మేము పంచాయతీ చేసినామమ్మా, రెండు పంచాయతీల్లో రాసి ఇచ్చినాం, వీటికి కట్టుబడి ఉండాలనేసి. కానీ ఏందో గల గట్ల శిక్షణ ఏదో వచ్చినదమ్మా, వాళ్ళు మమ్మల్ని చంపుకు తింటారు, ఇది వేయమంటావు పెద్ద ఆయన, ఇది వేయమంటావు పెద్ద ఆయన, ఏందమ్మా అది వేస్తే నీకు భర్త నీ కాడికి వస్తుంటాడా, అది మన గుర్రా నీళ్ళ కాడ తీసుకెళ్తావు నీళ్లు దాపించగలవా, ఏంది ఆ శిక్షణలో ఏం బలం ఉంటుంది, వాళ్ళని ఏమైనా అరెస్ట్ చేస్తారా, లోపలేస్తారా, వాళ్ళ దగ్గర నుంచి ఆస్తి తెప్పిస్తారా, ఏంది ఆ సెక్షన్లో ఉన్న బలం అనేసి ఒక పెద్ద ఆయన అడిగారండి. అవును పెద్ద ఆయన, ఈ సెక్షన్లో బలం ఏంటో నీకు చెప్పిన అంటే నీకు ఎలా అర్థమైందో అలా వీళ్ళు ఎందుకు అర్థం చేసుకోలేకపోతున్నారో అర్థం కావట్లేదు. మీరు కరెక్ట్గా చెప్పారు. దీంట్లో మీకు డబ్బు వస్తుందా, లేకపోతే జై వాళ్ళని జైల్లో వేస్తున్నారా, లేకపోతే మీ భర్త మీ దగ్గరకు వస్తాడేమో కానీ గుర్రాన్ని అక్కడ దాకా వస్తే తెప్పిస్తారు, నీళ్లు తాపించగలరా అని. అతనైతే వస్తాడు, ప్రేమతో వస్తాడా, భయంతో వస్తాడు. కానీ ఎందుకు మా ఈ సెక్షన్ నీకు దేనికి ఉపయోగపడుతున్నా, నీ కాన నువ్వు పెళ్లి చేసుకుంటివి, భర్తతో ఉంటివి, లేకపోతే నీకు వద్దు అనుకుంటే విడాకులు తీసుకో, లేదంటే సపోర్ట్ చేయకుండా ఉండు, ఈ రెండిట్లో ఒకటి చేయాలి, కానీ మధ్యలో ఇదేంది దారి, ఈ దొడ్డి దారి ఎవరు పెట్టినారు అన్నాడు. కరెక్ట్గా చెప్పారు ఆ పెద్ద ఆయన. సో ఇప్పుడు ఇప్పుడు మీకు అర్థమవుతుంది కదండి, ఇష్టమైతే కలిసి ఓడ్చుకొని చేయడము, లేకపోతే విడాకులు తీసుకోవడం. ఈ మధ్యలో ఈ రాంగ్ ట్రాక్ ఎవరు డైరెక్ట్ చేశారో అర్థం కాని పరిస్థితి. సొసైటీని ఇలా రాంగ్ డైరెక్షన్లో తీసుకువెళ్ళిన వాళ్ళు ఈ సెక్షన్లో బలాన్ని చెప్పారే కానీ ఈ సెక్షన్లో ఉన్నటువంటి వెసులుబాటులు, లోటుపాట్లు చెప్పలేకపోయారు. ఖచ్చితంగా ఈ సెక్షన్లో అరెస్ట్ లేదండి, ఎవరిని ఎవరు అరెస్ట్ చేయడానికి లేదు. కానీ రీసెంట్గా చాలా చోట్ల చూసినామండి, తెలంగాణలో ఇద్దరు ముగ్గురు పోలీస్ ఆఫీసర్లతో మాట్లాడితే ఆయన చెప్పారు, మా తెలంగాణలో లేదండి, ఏవన్ని అరెస్ట్ చేసేస్తున్నాం అని. ఎట్లా సార్, ఏమి ఎట్లా మీకు ఐపీసీ పనిచేయదా, లార్డ్ మెక్కలు రాసిన పుస్తకం వద్దని పక్కన పడేసి మీ కేసీఆర్ గవర్నమెంట్ ఏదైనా కొత్తగా రాసిందా బుక్, లేకపోతే మీ పోలీస్ డిపార్ట్మెంట్ ఏమన్నా వెసులుబాటుగా మార్చుకుందా, అమెండ్మెంట్స్ చేసుకుందా, ఏం మాకేం పనికిరాదు, మేము ఏవన్నీ మాత్రం అరెస్ట్ చేస్తామని ఎట్లా చెప్తుంటారు? ఏమన్నా ఏమైనా పరారీలో ఉంటే మీరు పట్టుకునే వాళ్ళు, కానీ ఏమన్నా ఎదురుగా ఉన్న ఏమన్నా ఎందుకు అరెస్ట్ చేస్తారు మీరు? సో ఇటువంటి పరిస్థితులు కూడా ఎదుర్కొన్నారండి. సో దయచేసి మీరు గమనించండి, ఏ ఫోర్ నైంటీ ఎయిట్ ఏలో ఏ పోలీస్ ఆఫీసర్కి అరెస్ట్ చేసే అధికారం లేదు.